నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దిగుమతి అయిన శనగలు బలోపేతం. దేశంలో వర్షాకాలం ప్రారంభంతో పాటు శనగపప్పు గింజలకు గిరాకీ నెలకొన్నందున దేశీయ మరియు విదేశీ శనగల ధరలు పురోగమిస్తున్నాయి. ధర మరో 50 నుండి 100 పెరిగినట్లయితే స్టాకిస్టుల అమ్మకాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి దిగజారబోవని చెప్పవచ్చు. మహారాష్ట్రలోని మరాఠ్వాడా, విదర్భ ప్రాంతాలలో చిన్న తరహా స్టాకిస్టుల వద్ద సరుకు నిల్వలు అడుగంటాయి. దీపావళి పండుగ వరకు ఎడతెరిపి లేకుండా డిమాండ్ కొనసాగనున్నది. ఇలాంటి పరిస్థితులలో ధర 150 నుండి 200 హెచ్చు తగ్గులు కొనసాగే అవకాశం ఉంది. ముంబై ఓడరేవు వద్ద గత వారం టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 150 పెరిగి 5600, ఆస్ట్రేలియా సరుకు 5750, సూడాన్ కాబూలీ శనగలు 6450, ఆంధ్రప్రదేశ్ సరుకు విరుద్ నగర్, ఈరోడ్ డెలివరీ 6350, కర్ణాటక సరుకు 6400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని లాతూర్ మిల్లు రకం శనగలు 5700 నుండి 5800, అన్నిగిరి శనగలు 5800 నుండి 5900, సోలాపూర్లో మిల్లు రకం శనగలు 5500 నుండి 5750, అన్నిగిరి శనగలు 5900 నుండి 6000, అకోలా, అమరావతి ప్రాంతాలలో సాదా శనగలు 5400 నుండి 5925, ఖాంగాన్లో మిల్లు రకం శనగలు 5200 నుండి 5475, గుజరాత్ మార్కెట్లలో దేశీ సరుకు 5100 నుండి 5500, ముళ్ల శనగలు 5500 నుండి 5600, కాబూలీ శనగలు 7500 నుండి 9000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఢిల్లీలో గత వారం రాజస్థాన్ సరుకు 5800 నుండి 5825, మధ్యప్రదేశ్ సరుకు 5750 నుండి 5775 మరియు మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి 18,000 బస్తాల రాకపై 5000 నుండి 5450, కాబూలీ V2 రకం శనగలు 2100 బస్తాల రాబడిపై 5200 నుండి 6400, ఇండోర్లో 5900 నుండి 5925, డాలర్ శనగలు 8605 నుండి 8805, కాబూలీ శనగలు 42 నుండి 44 కౌంట్ 11,400, 44 నుండి 46 కౌంట్ 11,100, 46 నుండి 48 కౌంట్ 10,800, 50 నుండి 52 కౌంట్ 9,900, 58 నుండి 60 కౌంట్ 8,600, 80 నుండి 85 కౌంట్ 6,900 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
రాజస్థాన్లోని మార్కెట్లలో 5200 నుండి 5450 మరియు ఉత్తరప్రదేశ్లో 5300 నుండి 5550 మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, చిత్తూరు, ఒంగోలు ప్రాంతాలలో జజె శనగలు 5900, కాక్ టు కాబూలీ శనగలు 6100 నుండి 6200, డాలర్ శనగలు 8800 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.